అందరికీ నమస్తే. ఈరోజు మనం తెలుసుకోబోతుంది స్వర్ణ భస్మం తయారు చేసే విధానం. స్వర్ణ భస్మం నవలోహాలలో అన్ని లోహాలలో ఉత్తమమైనది, ఎంతో గొప్పది, శ్రేష్టమైనది ఈ స్వర్ణ భస్మం. ఈ స్వర్ణ భస్మం తయారు చేసే విధానం చూస్తాం. మొట్టమొదటిగా నేను 25 గ్రాముల గోల్డ్ తీసుకున్నాను. 25 గ్రాముల గోల్డ్ని పలుచని రేకులు చేసి చిన్న చిన్నగా కత్తిరించి ఇలా బాగా ఎర్రగా కాల్చి నువ్వుల నూనెలో 9 సార్లు, గోమూత్రంలో ఇక్కడ చూస్తున్నారు గోమూత్రం వేస్తుంది 9 సార్లు, అలాగే మజ్జిగలో 9 సార్లు, అలాగే ఉలవల కషాయంలో 9 సార్లు, ఇలా నాలుగింటిలోనూ 9 సార్లు మనం ఎర్రగా కాంచి ఈ బంగారుని ఇలా అందులో వేసేసి చల్లారిస్తే శుద్ధి అవుతుంది. ఇలా శుద్ధి అయినటువంటి ఈ బంగారుని నేను నా అనుభవంలో చేసింది. యాక్చువల్లీ గ్రంథాల్లో కానీ లేదా అనుభవంగా బయట దొరికే స్వర్ణ భస్మం అంతా కూడా ఎక్కువ మంది పాదరసం గంధకం వేసి చేస్తారండి. కానీ నా అనుభవంలో పాదరసం గంధకం వేసే దానితో పోలిస్తే కూడా మంచి శ్రేష్టంగాను బలానుసారంగాను ఎక్కువగా పనికి వచ్చినది, నాకు సహాయపడినది రసకర్పూరం అలాగే గంధకం. ఈ రెండు కాంబినేషన్ను వేసి అలాగే ముళ్ళ తోటకూర రసం ఇక్కడ చూడొచ్చు, ముళ్ళ తోటకూర రసంతో నూరుతున్నది. ఇలా రసౌషధాలు వేసి ఉదాహరణకి 25 గ్రాములు బంగారం నేను వేశాను, అలాగే 25 గ్రాములు రసకర్పూరం, అలాగే 25 గ్రాములు గంధకం వేసి బాగా నూరాలి. ఇలా నూరి ఎండించి ఇలా పుటం వేయాలి. దాదాపు 10 నుంచి 15 కిలోల పిడకలతో పుటం వేయాలి. లఘు పుటం కూడా వేస్తారండి, సింధూరం ఇది పాదరసంతో గంధకం నూరి. కానీ లఘుపుటం కన్నా ఇలా 10-15 సేర్ల పిడకలతో వేస్తే మనకు స్వర్ణ భస్మం మంచిగా అవుతుంది. ఇక్కడ చూడొచ్చు, మెల్లమెల్లగా ఇది భస్మం అవుతుంది మొట్టమొదట వేసిన పుటానికి. అలాగే దీన్ని కొంతమంది నైట్రిక్ యాసిడ్లో దీన్ని పొడి చేస్తారు, చాలా నున్నటి పొడి చేసి ఆ తర్వాత కూడా పుట బాగా శుభ్రంగా కడిగేసి నైట్రిక్ యాసిడ్ నుంచి తీసిన తర్వాత ఆ తర్వాత శుద్ధులు చేసైనా మొట్టమొదటి శుద్ధులు చేసి ఆ తర్వాత నైట్రిక్ యాసిడ్లో వేసి ఆ తర్వాత నిమ్మరసంలో 2-3 సార్లు కడిగేసి ఇలా ఇక్కడ నేను ఇప్పుడు చెప్పినట్టుగా రసకర్పూరం గంధకం లేదా పాదరసం గంధకం లేదా కేవలం మూలికలతో మాత్రమే చేయాలి అంటే వేపరసం, నిమ్మరసం, ఇది ముళ్ళ తోటకూర రసం, ఇలా వీటితో పలుమార్లుగా నూరి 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 బాగా ఎండించి గజ్జిపుటాలు పెట్టాలి. గజ్జిపుటాలు పెడితే మనకు ఇది స్వర్ణభస్మం త్వరగా అవుతుంది. అలాగే జిల్లేడు పాలు కానీ జిల్లేడు ఆకు రసం ఇలా వీటితో వేస్తే కూడా మనకు స్వర్ణభస్మం త్వరగా త్వరితంగా మనకు భస్మం అయిపోతుంది. నేనైతే రసౌషధాలతో చేస్తున్నాను, ఎందుకంటే స్వర్ణ భస్మానికి అమాంతంగా బలము పెరుగుతుంది, అలాగే త్వరితంగా మనకు భస్మం కూడా అవుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది మళ్ళీ మళ్ళీ తరచుగా ఇట్లా దాదాపు 10 నుంచి 12 పుటాలు పెట్టాలండి. ఇది స్వర్ణ భస్మం ఫైనెస్ట్గా మంచిగా భస్మం అవ్వడానికి 10 నుంచి 12 సార్లు ఇలాగే మళ్ళీ రిపీటెడ్గానే బాగా నూరుతూ ఆకురసం వేస్తూ రస కర్పూరం గంధకం వేసి ఇవన్నీ కూడా శుద్ధి చేసినవి మాత్రమే వేయాలి, శుద్ధి చేయని వేయకూడదు. శుద్ధి చేసి బంగారు శుద్ధి చేయాలి, రసకర్పూరం శుద్ధి చేయాలి, అలాగే గంధకం శుద్ధి చేసింది వేసి ఆ తర్వాత ఆకు పసరుతో ముళ్ళ తోటకూర పసరుతో నూరి ఇలా గజపుటం పెట్టాలి. ఇలా చేస్తే మనకు ఫైనెస్ట్ భస్మం వస్తుంది. చూడండి, రసం పిండుతున్నది. దీనితో ఈ స్వర్ణ భస్మంతో మనకు ప్రయోజనాలు. ఈ స్వర్ణ భస్మం యొక్క ప్రయోజనాలు ఇంతకుముందే చెప్పినట్టుగా లోహాలలో అన్నింటికన్నా గొప్ప లోహం ఈ స్వర్ణపు రేకులు. ఈ స్వర్ణపుతో చేసినటువంటి భస్మంతో మనకు కలిగే ప్రయోజనాలు కోకొల్లలుగా ఉన్నాయి. ఉదాహరణకి మెదడు సంబంధిత అన్ని సమస్యల్ని అమోఘంగా తగ్గించేటటువంటి గొప్ప శక్తి ఈ స్వర్ణ భస్మానికి ఉన్నది. పక్షవాతాన్ని తగ్గిస్తుంది. ఆటిజం అంటే చిన్నపిల్లలు మతి స్థిమితం లేకుండా, వాళ్ళ తెలివితేటలు లేకుండా, బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ లేకుండా ఆటిజం, ADHD లాంటి సమస్యలు చిన్నప్పుడే మొదలవుతాయి పుట్టినప్పటి నుంచి. అలాంటి సమస్యలకి అద్భుతంగా నేను అనుభవంగా ఎంతోమందికి ఇచ్చి తగ్గించినటువంటి దాఖలాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సమస్యలకు అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే డిస్క్ సమస్యలు, మోకాళ్ళ నొప్పులు, ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ కావచ్చు, నర్వస్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యి పెయిన్స్ విపరీతంగా వచ్చినా, సయాటికా వచ్చినా, స్పాండిలైటిస్ సమస్య వచ్చినా కూడా తగ్గుతాయి. కాకపోతే మనం అనుపానాలు ఇవ్వాలి. అనుపానాలు కూడా మీకు చెప్తాను. అలాగే గుండె సమస్యలకి బాగా పనిచేస్తుంది. లివర్ సమస్యల్ని తగ్గించేస్తుంది, కిడ్నీ సమస్యల్ని తగ్గిస్తుంది, అలాగే మూత్రాశయ సమస్యలు అన్నింటినీ కూడా తగ్గిస్తుంది. నర్వస్ సిస్టమ్, మన శరీరంలో ఉన్నటువంటి సమస్త నాడీ వ్యవస్థని కూడా ఉత్తేజపరిచి బలపరిచి సమస్యలన్నీ ఈ నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి బలహీనతలు కానీ, అలాగే సచ్చుబడడం కానీ, ఈ సమస్యలన్నిటిని కూడా తగ్గించి మనిషిని ఉత్తేజపరుస్తూ శరీరాన్ని దృఢంగా, నరాల ద్వారా శరీరాన్ని దృఢంగా తయారు చేసేటువంటి ఔషధమే ఈ స్వర్ణభస్మం. మగవారిలో శృంగార శక్తిని విపరీతంగా పెంచి అధిక శృంగార సమయం చేసే విధంగా సహాయపడుతుంది. అలాగే వీర్య కణాలని అమోఘంగా పెంచే విధంగా పనిచేస్తుంది. 2 గ్రాముల స్వర్ణభస్మం, 2 గ్రాముల జాపత్రి, 2 గ్రాముల సలాబ్ మిశ్రి, 2 గ్రాముల పంజాబ్ ముస్లి 60 పొట్లాలు కట్టి ఉదయం ఒక పొట్ల, రాత్రి ఒక పొట్ల ఒక గ్లాసు పాలతో, పాలలో మేగడ ఉండేట్టుగా చూసుకుంటూ తాగితే అమోఘమైన వీర్యవృద్ధి, అధికమైన శృంగార శక్తి పొందుతారు. డిప్రెషన్ యాంగ్జైటీ ఉన్నవారికి కూడా ఇది ఈ స్వర్ణభస్మంతో అక్కలకర్ర చూర్ణం జోడించి తీసుకుంటే పక్షవాతం మరియు డిప్రెషన్ లాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. అలాగే ఆడవారికి ఉన్నటువంటి అన్ని గర్భాశయ సమస్యలు వీటన్నిటి తగ్గించి ఆరోగ్యవంతంగా చేస్తాయి. అలాగే క్యాన్సర్కి మనం ఇచ్చే ఔషధాలలో ఈ స్వర్ణభస్మం వాడితే మంచి మంచి రిజల్ట్ ఉంటుంది, త్వరితంగానే మనం రిజల్ట్ చూస్తాం. అలాగే టీబీకి, ఎయిడ్స్కి, క్యాన్సర్కి అమోఘంగా పనిచేసేటువంటి గొప్ప ఔషధమే ఈ స్వర్ణభస్మం. కాకపోతే దీనికి అనుపానాలు కూడా ఉండాలి. ఉదాహరణకి పక్షవాతానికి 2 గ్రాములు లేదా 1 గ్రాము స్వర్ణభస్మం తీసుకొని అక్కల కర్ర 2 గ్రాములు, అలాగే పిప్పళ్ళ చూర్ణం 2 గ్రాములు తీసుకొనేసి ఇందులో ఇవి 60 పొట్లాలు కట్టి తెల్లవారి రాత్రి తేనె అనుపానంతో తీసుకుంటే అమోఘంగా ఇది మెదడు అంటే పెరాలసిస్కి, పక్షవాతానికి, పక్షఘాతానికి అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే వీర్యకణాలు పెంచడానికి కూడా ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పినటువంటి వీర్యశక్తికి, శృంగార శక్తికి పనికొచ్చే అదే ఔషధమే వీర్యకణాలను కూడా పెంచుతుంది. ఇలా 1 2 కాదండి, సమస్తమైన మనిషి యొక్క రోగాలన్నిటికీ అనుపానంతో అన్ని సమస్యలకు కూడా ఈ స్వర్ణభస్మంతో మనం ఔషధాలు చేసుకొని వాడుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నది పుటాలన్నీ పెట్టి చివరగా మనకు స్వర్ణభస్మం చూడండి, లైట్ పింకిష్ కలర్లో వచ్చింది. దీన్ని మనం గ్రాము గ్రాము ఒక చిన్న పేపర్లో, చాక్లెట్ పేపర్ వస్తుంది కదా, బటర్ పేపర్ అంటారు, ఆ పేపర్లో కట్టేసి సమస్య ఉన్న వారికి అనుపానాలు వేసి, అనుపానం ముఖ్యమైన ఇందులో
అనుపానాలు వేసి ఇస్తే అన్ని రోగాలకు కూడా అద్భుతంగా పనిచేసేటువంటి ఔషధమే ఈ స్వర్ణభస్మం.
నేను ఎప్పుడు చేసినా 20 గ్రాములు 25 గ్రాములు చేస్తాను. ఇప్పటికీ నా దగ్గర కొద్దిగా ఉంది స్వర్ణభస్మం. అలాగే ముందు ముందు కూడా నాకు కొద్దిగా ఆర్డర్ ఉంది, ఒక 15 గ్రాముల దాకా చేస్తాను దగ్గరలో. అప్పుడు కూడా మీకు మరొక వీడియో కూడా పెడతానని కోరుకుంటున్నాను. మీ CHIRAAYUSH KHADER. ఇందులో ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా నాకు అడగవచ్చని కోరుకుంటున్నాను. మీ CHIRAAYUSH KHADER. ధన్యవాదాలు. ఇక్కడ చూడండి, ఇలా చిన్న చిన్న పొట్లాలుగా కట్టేసి స్వర్ణభస్మం అలాగే అనుపానాలు సమస్య ఉన్న వారికి ఇస్తే అమోఘమైన రిజల్ట్స్ మీరు చూడగలరు ఈ స్వర్ణభస్మంతో. ఇలా బటర్ పేపర్లో మనం వేసి కట్టేసి ఇస్తే మంచి ప్రయోజనాలు ఉంటాయి. మీ CHIRAAYUSH KHADER. ధన్యవాదాలు.